ఈరోజు పెద్దపల్లి జిల్లాలో కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ మంత్రివర్యుల పరిధిని ఏర్పాటు చేయడం జరిగింది ముగ్గురు మంత్రివర్యులు గౌరవ ఎమ్మెల్యేలందరూ కూడా స్థానికంగా ప్రజల కష్టాలు ఏందో ఆలోచించకుండా వారి సంబరాల కొరకే వారు మాట్లాడటం జరుగుతుంది మహిళా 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 సమాఖ్య సంబరాల సందర్భంగా మహిళలకు మేము చాలా చేస్తున్నామని చెప్పడం జరుగుతూ ఉంది మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి ఆనాడు ఎలక్షన్ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో విడుదల చేసి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుండి ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా ఒక మహిళా సోదరు అట్లాగే గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నామో చెప్తాను మరి ఎంతమందికి ఎన్ని నెలలుగా గ్యాస్ సిలిండర్ వారికి సబ్సిడీ ఇస్తున్నారో ప్రభుత్వం విడుదల చేసి శ్వేతపత్రం విడుదల చేయాల్సిన అవసరం ఉంది అట్లాగే రెండు వందల యూనిట్ల ఉచిత విద్య ఇస్తున్నామో చెప్తాము కానీ చాలా మందికి అటువంటి సౌకర్యం లభించడం లేదు తర్వాత కొద్ది మందికి మరి ఆర్టీసీ బస్సుల్లో హైర్ బస్సులో కొనుగోలు కావచ్చు అక్కడ ఇక్కడ ఒక రైస్ మిల్లు ఏర్పాటు చేయడం కావచ్చు తర్వాత మినీ విద్యుత్ ప్లాంట్ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెబుతా ఉన్నారు ఇది కేవలం మభ్యపెట్టానికి మాత్రమే చేసేటువంటి ఏర్పాటు ఒకటి ఏర ఏర్పాటు చేసి మరి దాదాపు రెండు కోట్ల మంది మహిళలకు మరి మీరు ఇచ్చినటువంటి సహాయం ఏందో తెలియాల్సి అవసరం ఇవేవి లేకుండా మహిళా సంబరాలు మహిళా సమాఖ్య సంబరాలు జరుపుతున్నామని చెప్పి ఇది కేవలం ఖండితుడుపు చర్యలు మాత్రమే చేపడుతూ ఇవాళ మా మహిళా సోదర్మాన్ని కూడా మీరు తను మోసం చేయడం జరుగుతాం ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఏదైతే వాగ్దానం చేయడం జరిగిందో ముఖ్యంగా ఆడబిడ్డలకు ఇచ్చేటువంటి ఆ ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వాలి మరి మహిళల్లో కూడా మరి వయసు ప్రభుడెంట్ మహిళలకు సోదరి పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది మరి ఆ మహిళా సోదరి కూడా మరి నాలుగు వేల రూపాయలు ఇచ్చి వారిని కూడా సంతోషపెట్టాల్సిన అవసరం ఉంది కానీ ఇప్పటి వరకు గవే రెండు రూపాయలు కేసీఆర్ ప్రభుత్వంలో ఏవైతే వచ్చినాయో అవి మాత్రమే ఇవ్వటం జరుగుతూ ఉంది దాంట్లో కూడా ఒక రెండు నెలలు మరి ఇవ్వలేదు అట్లాగే మరి రైతులకు గౌరవ మంత్రి గారు సెలవు జరిగింది రైతు బంధు ఇచ్చినమని చెప్పి మరి ఇప్పటి వరకు ఒక రెండు పంటలకు రైతు బంధు ఇవ్వకుండా మానేసిన సందర్భం ఉంది మరి ఈరోజు మీరు ఏదైతే రైతు బంధు ఇచ్చినారో సంతోషం కానీ ఆ రెండు పంటలకు ఏవైతే గతంలో ఇవ్వాల్సిన రెండు పంటలకు ఇచ్చిన ఇవ్వాల్సినటువంటి ఆ రైతు బంధు కూడా ఇవ్వ ఇచ్చినట్టయితే రైతు భరోసా ఇచ్చినట్టయితే నిజంగా మీరు రైతుల పట్ల ప్రేమ ఉండి ఇచ్చినట్టయితే కానీ ఇది కేవలం ఈ సమయంలో మాత్రమే రైతు భరోసా ఇచ్చినట్టయితే ఇది కేవలం ఓట్ల ఒకరికి ఇచ్చినట్టే అని చెప్పి మీరు అనుకోవడం జరుగుతూ ఉంది మరి వాస్తవంగా మీరు రైతుల మీద ప్రేమ ఉన్నట్టయితే గతంలో ఇవ్వాల్సినటువంటి ఆ రెండు ఏవైతే మీరు ఇవ్వకుండా ఉన్నారో ఆ రెండు పంటలకు కూడా ఈ రైతు భరోసాను వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లాగే ఈరోజు రైతులకు మరి ఇప్పటికే రైతులందరూ కూడా మరి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఈ నియోజకవర్గమే కాదు ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు ప్రాంతం రైతులందరూ కూడా మరి వాళ్ళ నీళ్లు లేక ఏం చేయాలో దిక్కు తోచక మరి ఆకాశం వైపు చూస్తూ ఎప్పుడు ఎప్పుడు వరుడు కరణిస్తాడా ఎంత వర్షాలు పడతాయని చెప్పి ఎదురు చూసిన సందర్భం ఉంది మరి ఇవన్నీ కూడా ఈరోజు మరి గౌరవ మంత్రివర్లు మరి వారు వారి నియోజకవర్గాల్లో కూడా ఇటువంటి పరిస్థితి యొక్క కాదు కానీ కేవలం ఖండితుడి చెప్ప మాట్లాడుతూ పై పై మాటలు మాట్లాడుతూ ఇది అంతా బాగుంది అని చెప్పడానికి మాత్రమే ప్రయత్నం కానీ ఇవాళ నిజంగా రైతుల కష్టాలు రైతుల ఇబ్బందుల్ని గమనించి మాట్లాడిన సందర్భం లేదు నిజంగా మీకు రైతుల మీద ప్రేమ ఉన్నట్లయితే కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క పంపులన్నీ మరి దాన్ని ప్రారంభించి మన కాళేశ్వరం నీటితోని మరి ఈ ప్రాంతానికి సాగునీళ్ళు ఇవ్వాల్సిందిగా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవాళ కేవలం రాజకీయ కక్షలతోని మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా నీళ్ళు ఇచ్చేటువంటి సౌకర్యం ఉన్నప్పటికీ అవకాశం ఉన్నప్పటికీ కూడా కేవలం మరి కేసీఆర్ మీద కోపమా లేదా బీఆర్ఎస్ పార్టీ మీద కోపమా మరి కోపం కానీ మీరు ఏదైనా కక్ష ఉంటే అట్లా తీర్చుకోవాలి కానీ మరి లక్షలాది మంది రైతులను ఇబ్బంది పెట్టే పరిస్థితి మాత్రం చేయడం ఇది అన్యాయం మరి ప్రభుత్వ పరంగా రైతుల పట్ల సానుకూలంగా ఆలోచించి వెంటనే మరి అక్కడ ఉన్నటువంటి కన్నెపల్లిలో ఉన్నటువంటి లక్ష్మీ కొంబోస్ మొదలుపెట్టి స్టార్ట్ చేసి దాని ద్వారా మరి మరి నీళ్ళు ఇచ్చేటువంటి ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు ప్రజలు ఇబ్బంది పడుతూ రైతులందరూ కూడా మరి అని జరుగుతున్న సందర్భం ఇది మరి ఇంకా కూడా మీరు రైతుల యొక్క ఓపికను పరీక్షించే సమయం చేయొద్దు మరి వారు ఓపిక నచ్చిన రైతులు మరి రేపో మాపో రోడ్ల మీద ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది దాని ఇప్పటికైనా ప్రభుత్వం గమనించి మరి మరి వారికి వెంటనే సాగునీ ఏర్పాటు చేయాలని చెప్పి మరి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ మహిళల పట్ల మీరు ఏదైతే పై పైపైన మీరు మీరు ఏదైతే మీరు సంబరాల కొరకు ఏదైతే ప్రేమ చూపిస్తున్నారో అది కేవలం బూటకం అది నిజంగా మీకు ప్రేమ ఉన్నట్టయితే వారికి ఇరవై ఐదు వందల రూపాయలు మీరు ఏదైతే మరి ఆ రోజు వాగ్దానం చేసినది ఇవ్వాలి మరి ఇలా ఒకరిద్దరికో మాత్రం ఏదో చేసి మేము బాగా చేసినామని చెప్పటం కాదు మరి రైతు మహిళా లోకానికి అంతటి కూడా వర్తించే విధంగా మహిళలందరికీ కూడా వారికి మరి మేలు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం